All India Congress committee అధ్యక్షుడు kharge తాజాగా సామాజిక న్యాయ సదస్సు హైదరాబాద్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సామాజిక న్యాయ సమరభేరి ఇతరత్ర అంశాలు అంటే సమాజంలో వెనుకబడినటువంటి వర్గాలు, దానికోసం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కృషి, ఇతర పార్టీలు కలిసి రావాల్సినటువంటి అంశాలు, వీటి మీద ఆయన ప్రసంగించి ఉంటే బాగానే ఉంటుంది. కానీ దేశ సమస్యలు, కేంద్రాన్ని ఇరుకున పెట్టేటటువంటి అంశాలు, వీటి మీద కొంచెం ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయడంతో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అవే పెద్ద వార్తలే కూర్చున్నాయి. ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్లో కొన్ని, నిజానికి kharge చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, ఇటీవలి కాలంలో చేస్తున్నటువంటి వ్యాఖ్యల మీద ఆ పార్టీలోనే పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉంది. తాజాగా కర్ణాటకలో రాజకీయ సంక్షోభానికి సంబంధించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంటే పార్టీకి సంబంధించినటువంటి నిర్ణయాల్లో ఫైనల్ అథారిటీగా సాధారణంగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన ఎన్నికైనటువంటి అధ్యక్షుడు. అందువల్ల సిడబ్ల్యూసి అంటే విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే కాంగ్రెస్ వర్కింగ్ కమిటీకి ఆయన అధ్యక్షత వహిస్తాడు. కాంగ్రెస్ పిసిసి అధ్యక్షుల నియామకం ఆయన పేరు మీద జరుగుతుంది. ఆదేశాలను ఆయనే ఇస్తారు. అధికారికంగా ఆయన సర్వం సహా సర్వాధికారిగా కాంగ్రెస్ పార్టీకి చూడాల్సి ఉంటుంది. అయితే కర్ణాటకలో ముఖ్యమంత్రిని మారుస్తారా లేదా అనే చర్చ వచ్చినప్పుడు ఆయన మా మీడియాతో మాట్లాడుతూ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది, హైకమాండ్ చెప్పే వరకు హైకమాండ్ మార్చాలా లేదా అని చెప్తుంది అనడంతో ఒకసారిగా ఎవరు అధిష్టానం అంటే కాంగ్రెస్ పార్టీకి తనకొద్దు ఈ పదవి, వర్కింగ్ ప్రెసిడెంట్గా తాను ఉండను అని తప్పుకున్నటువంటి రాహుల్ గాంధీయా, లేదంటే పార్లమెంటరీ బాధ్యతలకు మాత్రమే పరిమితమైనటువంటి సోనియా గాంధీయా, తాజాగా మాత్రమే ఎంపీ అయినటువంటి ప్రియాంక గాంధీయా, వీళ్ళ ముగ్గురు అంటే కుటుంబ వారసత్వం మాత్రమే. కానీ ఒక అధికారికమైనటువంటి ఎన్నికైనటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి kharge సీనియర్ పార్లమెంటేరియన్. నిజానికి రాహుల్ గాంధీ వయసు కూడా ఖర్గేతో పోలిస్తే ఆయనకు ఉండేటటువంటి పార్లమెంటరీ అనుభవం అంటే ఆయన శాసనసభ్యుడి నుంచి ఎంపీ అయ్యే వరకు చూస్తే కనుక దాదాపు 60 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి నాయకుడు. అటువంటి నాయకుడు 80వ పడిలో ఉన్నటువంటి నాయకుడు, 60 ఏళ్ల రాజకీయ అనుభవం, ప్రజాస్వామికమైనటువంటి ప్రజా ప్రాతినిధ్య అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి వ్యక్తే ఇప్పుడు హైకమాండ్ అంటే నేను కాదు, నేను నిర్ణయాలు తీసుకోను కాంగ్రెస్లో అని చెప్పడం మీద ఇటీవల చాలా విమర్శలు వచ్చినాయి. అది ఒక పరిహాసాస్పదమైనటువంటి ప్రకటనగా చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్ వచ్చి ఆయన చేసినటువంటి ప్రకటన, దేశంలో ఇటీవల ఉండేటటువంటి కేంద్ర ప్రభుత్వ నిర్ణయం వల్ల పీఓకే అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పీఓకే మన దేశం స్వాధీనం అయిపోను, దానిని చేజార్చుకున్నారు అంటూ ఒక సీరియస్ కామెంట్ చేస్తూ తద్వారా నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద విమర్శలు చేయాలనే ప్రయత్నం చేశారు. నరేంద్ర మోడీ మీద అనేక అంశాల మీద విమర్శలు చేయొచ్చు, కానీ పీఓకే అనేటటువంటిది భారతదేశంలో అంతర్భాగం అయ్యేటటువంటి ఒక గొప్ప అవకాశాన్ని వదిలేసుకున్నారు అనే దాంట్లో ఉండేటటువంటి హేతుబద్ధత మాత్రం ప్రశ్నార్థకం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ మీద నిజానికి పీఓకేని ఇండియా స్వాధీనం చేసుకోవాలంటే పాకిస్తాన్ మీద పూర్తి స్థాయి యుద్ధానికి చేస్తే మాత్రమే సాధ్యమయ్యేటటువంటి పరిస్థితి. అది కూడా సుదీర్ఘకాలం యుద్ధానికి సిద్ధమై భారతదేశం తన ఆర్థిక పరిస్థితుల్ని పక్కన పెట్టి ఏ రకంగానా తాడో పేడో తేల్చుకోవాలంటూ యుద్ధానికి దిగినటువంటి పరిస్థితుల్లో మాత్రమే పీఓకే మీద మనం ఆధీనం సాధించుకోవడం అనేటటువంటి సాధ్యమవుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో పాకిస్తాన్కి అండగా చైనా ఆయుధ సామగ్రి పరంగా కానీ ఇతరత్ర కానీ నిలుస్తూ ఉన్నటువంటి నేపథ్యం, మరోవైపు తనకు ఉండేటటువంటి రాజకీయ వ్యూహాల్లో భాగంగా అమెరికా సైతం పాకిస్తాన్కి సహకరించేటటువంటి నేపథ్యం, దీంతో పాకిస్తాన్ని ఇమ్మీడియట్గా కొట్టేసి పైవోకని తెచ్చేసుకోవడం అనేది ఏ రకంగానూ స్ట్రాటజికల్గా సాధ్యమయ్యేటటువంటి వాతావరణం లేదు. అంతేకాకుండా ఈ లోపల భారతదేశ ఆర్థిక పరిస్థితి మొత్తాన్ని కూడా దిగజార్చుకోవాల్సినటువంటి నేపథ్యం ఉంటుంది. ఇది ప్రపంచంలో యుద్ధాలు చేసే పరిస్థితి కాదు. ఉక్రెయిన్ రష్యాల మధ్య సాగుతున్నటువంటి యుద్ధాన్ని చూసాం. ఇటీవల కాలంలో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధ వాతావరణం ఏర్పడిన తర్వాత కూడా రెండు దేశాలు రియలైజేషన్కి వచ్చి ఎవరు ఏది సాధించేది ఉండదు అంటూ పరిష్కారంగా కాల్పుల విరమణ ప్రకటించినటువంటి నేపథ్యం. ఇక పాకిస్తాను ఇండియాల మధ్య యుద్ధం ఏర్పడితే కనుక ఎప్పటికి తెములుతుందో తెలియనటువంటి పరిస్థితి. అయితే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి kharge గత చరిత్ర ఏం చెబుతుంది అనేది తెలుసుకోకుండా కేవలం రాజకీయ విమర్శలే, విదేశాంగ విషయాల్లో రాజకీయ విమర్శలే చేయడం అనేది ఒక ప్రశ్నార్థకమైనటువంటి అంశం. ఎందుకంటే మన దేశానికి అసలు నిజానికి 1948 ప్రాంతంలోనే పీఓకేని స్వాధీనం చేసుకునేటటువంటి పరిస్థితి వచ్చిన ఐక్యరాజ్య సమితి దగ్గర పెట్టి దీన్ని కొంత జమ్మూ అండ్ కాశ్మీర్లో కొంత భాగం రెండింట మూడింట రెండు వంతులు మనము, ఒక వంతు వాళ్ళు అధీనంలో ఉంటూ వాస్తవాధీన రేఖని నిర్ణయించుకున్నాం. తర్వాత 1971లో 65లో యుద్ధం జరిగింది. 1971లో అయితే బంగ్లాదేశ్ ఏర్పాటులో భారతదేశం కీలకమైంది. 75,000 మంది పాక్ సైనికులను మనకి లొంగిపోయారు. అయినా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ నుంచి ఆక్యుపైడ్ కాశ్మీర్ని స్వాధీనం చేసుకునేటటువంటి పూర్తి స్థాయి వాతావరణం ఉంది. అంతేకాకుండా కార్గిల్ అటాక్ తర్వాత కూడా మనకు ఒక అవకాశం వచ్చింది, అయినా కూడా వదిలేసుకున్నారు. కనీసం ఆర్టికల్ 370 అంటే జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక ప్రతిపత్తినిచ్చే ఆర్టికల్ 370 రద్దు లాంటి దాని విషయంలో కూడా కాంగ్రెస్ ఎటువంటి నిర్ణయం తీసుకోకుండా జాప్యం చేస్తూ దాన్ని కొనసాగిస్తూ వచ్చింది. ఇటువంటి చరిత్ర ఉండేటటువంటి పార్టీ ఇప్పుడు అంతర్జాతీయంగా ఉండేటటువంటి పరిణామాలు కానీ భారతదేశ ఆర్థిక పరిస్థితి కానీ వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని చూస్తే కనుక నిజానికి భారతదేశం ఆపరేషన్ sindoor అనేది పాకిస్తాన్ మీద చేసినటువంటి ఒక దాడి మాత్రమే, టెర్రరిస్ట్ కేంద్రాల మీద చేసినటువంటి దాడి మాత్రమే తప్ప యుద్ధం కాదు. దానికి రిటాలియేషన్ కింద పాకిస్తాన్ మళ్ళీ మన మీద దాడి చేసింది. దాన్ని ఎదుర్కొంటూ మళ్ళీ మరికొన్ని సైనిక స్థావరాల మీద భారతదేశం దాడి, అటాక్ మాత్రమే చేసింది తప్ప యుద్ధ స్థాయిలోకి ఎప్పుడు వెళ్ళలేదు. అందువల్ల పాకిస్తాను ఆ దేశంలో ఉండేటటువంటి మతోన్మాదం కావచ్చు, సైనిక నియంతృత్వంలో కొనసాగుతున్నటువంటి తీరు కావచ్చు, చైనా నేరుగా భారతదేశంతో యుద్ధం చేయకుండా ఎవరన్నా కనుక మధ్యలో దొరికితే కనుక వాళ్ళకు ఆయుధ సామగ్రి సరఫరా చేసి భారతదేశాన్ని కంట్రోల్ చేయాలి, భారత్ని నిర్వీర్యం చేయాలి అనేటటువంటి ఒక కుతంత్రంతో చైనా పాకిస్తాన్కి సర్వ విధాలా సహకరించడానికి సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో ఒకవేళ భారతదేశం కనుక పాకిస్తాన్తో యుద్ధానికి దిగితే కనుక చైనా ఆయుధ సామాగ్రి అంతటిని యుద్ధ విమానాలతో సహా అన్నింటినీ సరఫరా చేస్తుంది. భారతదేశము ఒక రకంగా పరోక్షంగా చైనాతో యుద్ధం చేసినట్లు అవుతుంది. అందువల్ల ఈ యుద్ధానికి ముగింపు ఉండదు. మరోవైపు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీరు రాదు, భారత సైన్యం నష్టపోతుంది, భారతదేశంలో ఉండేటటువంటి ఆర్థిక పరిస్థితులు దెబ్బతింటాయి. వీటన్నిటిలోని దృష్టిలో పెట్టుకునే దాడికి మాత్రమే ఆపరేషన్ sindoor ని భారతదేశము పరిమితం చేసింది. కానీ జాతీయ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి kharge వీటన్నిటిని మీద ప్రజలకు అవగాహన ఏర్పడకుండా చూసేటటువంటి క్రమంలో భాగంగా ఏదో మొన్న వచ్చేసింది పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ భారతదేశం స్వాధీనం అయిపోను, ఆ అవకాశాన్ని విడుచుకున్నారంటే కాంగ్రెస్కు ఉండేటటువంటి చరిత్రను కూడా ఈ సందర్భంగా 1971లో ఎందుకు పీఓకేని స్వాధీనం చేసుకోలేదు, 1965లో ఎందుకు స్వాధీనం చేసుకోలేదు, 1999లో చూస్తే కనుక వాజ్పేయి టైంలో bjp ఎందుకు స్వాధీనం చేసుకోలేదు, వీటన్నిటిని వదిలేసి చరిత్రను వక్రీకరించేటటువంటి క్రమంలో భాగంగా ఆర్టికల్ 370ని ఎందుకు రద్దు చేయలేదు, ఇంతవరకు కూడా bjp ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే రద్దుకు నిర్ణయం తీసుకున్నారు. ఆ సందర్భంగా సైతము చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమైంది. అయినప్పటికీ కూడా వీటన్నిటినీ పక్కన పెట్టి పాకిస్తాన్ అధీనంలో ఉన్నటువంటి కాశ్మీర్ మనకి కావాలి, వచ్చేటటువంటి అవకాశాన్ని వదిలేసుకున్నాం అనేది పూర్తిగా చరిత్రని వాస్తవాల్ని వక్రీకరించడంగానే చూడాలి. విదేశాంగ విధానంలో నిజానికి ఏ ప్రభుత్వం, కాంగ్రెస్ అధికారంలో ఉన్నా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నా ఇప్పుడున్నటువంటి అంతర్జాతీయ పరిణామాల దృష్ట్యా పీఓకేని మాత్రం స్వాధీనం చేసుకోవడం అనేది అంత సులభ సాధ్యమైనటువంటి ప్రక్రియ ఏమీ కాదు. ఎదుగుతున్నటువంటి భారతదేశం ఇప్పుడు తన 140 కోట్ల మంది ప్రజలకి ఆర్థిక ప్రతిపత్తిని కల్పించడం, ఉద్యోగాల కల్పన, దేశాన్ని ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్ళడం, ఇవే లక్ష్యాలు కావాలి తప్ప ఏదో ప్రజల్లో ఉండేటటువంటి భావోద్వేగాలను రెచ్చగొట్టడం ద్వారా ఏదో పాక్ తోటి యుద్ధం చేసేస్తే మనం విజయం సాధించేస్తాము, భారతదేశ నాయకత్వం బలహీనంగా ఉందని చెప్పడం ద్వారా సాధించేది ఏమీ ఉండదు. అంతేకాకుండా భారతదేశంలో ఉండేటటువంటి ఒక సంఘర్షణాత్మకమైనటువంటి వైరుధ్యమైనటువంటి వాతావరణాన్ని ప్రతిబింబించే విధంగా దేశ నాయకత్వానికి సవాల్ విసిరే విధంగా ఉండడము, కాంగ్రెస్ పార్టీ నిజంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా సరే యుద్ధం చేసే వాతావరణం ఉండదు. 2008లో ముంబైలోకి వచ్చి స్వయంగా అటాక్ చేసి 200 మందిని చంపేసినప్పుడు కూడా మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న పాకిస్తాన్ మీద ఏ రకమైనటువంటి చర్య తీసుకోలేదు. అంటేనే మన బలహీనతలు కొంతమేరకు బయటపడుతున్నాయి. ఇటువంటి వాటిన్నిటిని చరిత్రని పక్కన పెట్టేసి kharge కేవలం రాజకీయ విమర్శలు చేయడం ద్వారా నిజానికి ఈ విమర్శల ద్వారా భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వాన్ని మరింత బలోపేతం చేసేటటువంటి చర్యలుగానే మనం చూడాల్సి ఉంటుంది. అందువల్ల ఈ సామాజిక న్యాయభేరి అనేటటువంటి సదస్సులో సామాజికంగా వెనుకబడిన తరగతులకి అటు కేంద్రము ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు చేయాల్సినటువంటి న్యాయము, వాటి విషయంలో జరుగుతున్నటువంటి ధోరణి, ఇంతవరకు కూడా చట్టసభల్లో వెనకబడినటువంటి తరగతులకి ఎందుకు రిజర్వేషన్లు, వారి ప్రాతిపదిక మీద ఎందుకు రిజర్వేషన్లు ఉండట్లేదు, కొన్ని అగ్రవర్ణాలు లేదంటే చట్ట ప్రకారం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ వర్గాలకు మాత్రమే చట్టసభల్లో స్థానం ఎందుకు కలుగుతోంది, బీసీ వర్గాలకి సముచితమైనటువంటి స్థాయిలో వాళ్ళకి తగిన వాళ్ళ సంఖ్యకు తగినంత విధంగా చట్టసభల్లో వాళ్ళకి తగినంత రిజర్వేషన్ ఎందుకు కల్పించలేకపోతున్నారు, రాజకీయ రిజర్వేషన్లు ఎందుకు కల్పించలేకపోతున్నారు, వీటన్నిటిని మీద మాట్లాడాల్సినటువంటి kharge కేవలము ప్రజల్లో ఉండేటటువంటి భావోద్వేగాలను రెచ్చగొట్టే విధంగా చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం ఖచ్చితంగా ఖండించదగినవనే చెప్పాలి.